నాకు అక్కడ కెమెరా పడుతుంది.
కెమెరా పడుతుంది.
ఓం మైత్రే నమః. ఓం రమానాయణ్యే నమః. ఓం శ్రీ నమః. నానావిధ పరిమళ పుష్పాక్షతాన్ సమర్పయామి.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ కీర్తిం ప్రజాందరో భాగవేనైవ నం ప్రణయతే సర్వాభిదేవైనం దేవత వివర్ధనతే యావదేవైనం కీర్తయే దేవదేవతా ప్రీణాతి సర్వస్య విద్యై సర్వమేవ వేదాప్నోతి. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతం దీర్ఘమాయు మరుదయేన వర్ధయంతి శతమేనమేవ పానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి ప్రతిష్టతే.
అక్కడ రెడీయా అండి? ఎందుకంటే నేను ఇప్పుడు సినీ ఇండస్ట్రీకి వచ్చి నలభై ఆరో సంవత్సరం అవుతుంది. నేను తమిళనాడు, కర్ణాటక, కేరళ, పాండిచ్చేరి, గోవా, రకరకాల పా పొలిటికల్ పార్టీస్, ఎంజీఆర్ గారు ఆ టైంలో, ఇందిరాగాంధీ టైం నుంచి కూడా నేను అన్నీ చూస్తూనే ఉన్నాను పొలిటికల్ ఇది. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ఇక్కడ ఆంధ్ర గురించి మనం మాట్లాడుకోవాలంటే ఇది చాలా టఫ్ బ్యాటిల్ అవుతుందని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే ఆ నేషనల్ పార్టీగా తీసుకుంటే ఈరోజు కాంగ్రెస్, బీజేపీ, కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఉంది. అంటే నేషనల్ పార్టీతో లింక్ ఉంది వాళ్ళకి. ప్రాంతీయ పార్టీ తీసుకుంటే తెలుగుదేశం, జేఎస్పీ, వైఎస్ఆర్సీపీ, అంటే మేజర్గా ఉంటున్న పార్టీస్ అన్నమాట. ఇది పక్కన పెడితే అండి, ఈరోజు ప్రతి ఒక్కరికి ఏంటంటే కులం మతం అనేది ఇప్పుడు బాగా ఇంజెక్ట్ అయిపోయింది. అది ఎవరి వల్ల ఇంజెక్ట్ అయింది? రాజకీయ నాయకుల వల్లనే ఇంజెక్ట్ అయింది. అంటే వాళ్ళు ఓటు కోసం ఏంటంటే వచ్చి మీ కులానికి మీ మతానికి అది ఇది చెప్పేసరికి ఇప్పుడు అందరికీ ఆ కులం మతం అనేది ఇంపార్టెంట్ అయిపోయింది. డెవలప్మెంట్ కాదు. డెవలప్మెంట్ గురించి నేను మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారు, ఎవరు డెవలప్మెంట్ అండి? మీ డెవలప్మెంటా, మీ కుటుంబ డెవలప్మెంటా, లేకపోతే మీకు పార్టీ డెవలప్మెంటా, లేకపోతే ఏ డెవలప్మెంట్ అంటున్నారు. ఆ జవాబు చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ఎలా ఉండే మనిషి రాజకీయం వచ్చిన తర్వాత ఎలా అయిపోయాడు, ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బు, ఎలా ఉండే మనిషి అని అడుగుతున్నారు. ఎవరి గురించి చెప్పాలంటే జవాబు చెప్పలేకపోతున్నాను. నెక్స్ట్ కులం వచ్చేసరికి ఓకే, అనే కులం నాకు కూడా ఉంది ఫీలింగ్. నేను బీసీఏ, ఎందుకంటే మా తల్లిదండ్రులు బీసీ, నేను బీసీఏ, తప్పకుండా నేను బీసీకే నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే నేను చేయకపోతే అది మా తల్లిదండ్రులను అవమానించినట్టు అవుతుంది. కర్ణాటకలో మాది పూజారులు అంటారంటే ఇక్కడ గౌడ్స్ అంటారు. డెఫినెట్గా అది నేను సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఈరోజు పాలిటిక్స్లో అది చాలా ముఖ్యమైన ఒక కార్డు అయిపోయింది. దాని తర్వాత వస్తే కమ్యూనిటీ, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇక్కడ వరకు. నా అటు నార్త్కి వెళ్తే సిక్ కమ్యూనిటీ ఉంది, అంటే సర్దార్ కమ్యూనిటీ అంటారు, పార్సీ కమ్యూనిటీ ఉంది, బుద్ధిస్ట్ కమ్యూనిటీ ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇప్పుడు ఏంటంటే పార్టీస్ అందరూ ఏంటంటే రకరకాలైన అట్రాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఈ అట్రాక్షన్లో ఆ కమిట్మెంట్ కూడా ఉంది. అంటే నేను వినేది ఏంటంటే ఇప్పుడు బీసీ పార్టీ గురించి నేను మాట్లాడే, నేను బీసీ కాబట్టి నేను బీసీ వాళ్ళు బాగుండాలి, బీసీ వాళ్ళు పైకి రావాలి, సో అందరూ హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే రాజకీయాలు నమ్ముకొని ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ఏదో దారి వాళ్ళు వెతుక్కోవాలి. వ్యాపారం లేదా యాక్టింగ్ వేరే ఏదైనా ఉంటే అది వేరే సబ్జెక్టు. రాజకీయం నమ్ముకుని వస్తున్న బీసీ పార్టీ వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ బీసీ పార్టీ వాళ్ళకి చాలా ఎక్కువ సీట్లు ఇచ్చున్నారని చెప్పి నేను విన్నాను. అంటే ఎంపీ ఉండొచ్చు, ఇది ఉండొచ్చు. సో యూజ్ చేసుకోండి, మీరు పోటీ చేయండి, మీరు అందరూ ఎక్కువ స్థానాలు మీరు సంపాదించుకుంటే మన బీసీ కమ్యూనిటీకి బాగుంటుంది. అలాగే నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ వస్తున్నప్పుడు ఈ మధ్య ముస్లిమ్స్కి ఎక్కువ ఇచ్చారని చెప్పి నేను విన్నాను. సంతోషం, ముస్లిమ్స్ కూడా హ్యాపీగా ఉండాలి, అందరికీ ఒక అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా నేను thanks చెప్తాను. ఎందుకంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇది మెయిన్ ఇక్కడ. ఇప్పుడు క్రిస్టియన్స్కి అంటే వాళ్ళకున్న పర్సంటేజ్ ప్రకారం వచ్చున్నాయి, అంతకన్నా ఎక్కువ ఏం రాలా, ఎవరు ఎక్కువగా ఏం ఇవ్వలా. ఇక్కడ ఈ పర్టికులర్ వాతావరణంలో ఏంటంటే ఇది చాలా పెద్ద, అంటే దీనికి జోష్యం చెప్పడానికి కుదరదండి, చాలా కష్టం. ఎందుకంటే ఈసారి అన్ని పార్టీలు ఏంటంటే టఫ్గా ఉంది. ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఏంటంటే వాళ్ళు కార్మికుల పార్టీ, వాళ్ళకి దేవుడితో సంబంధం లేదు, వాళ్ళకి మతం కులంతో సంబంధం లేదు, వాళ్ళ ఐడియాలజీ వేరే. అలాగే ఇప్పుడు వచ్చేటప్పటికి టీడీపీ పార్టీ కూడా ఏంటంటే బీసీలకి నెక్స్ట్ జగన్ గారి తర్వాత నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఇచ్చున్నారు. మళ్ళీ అక్కడ కమ్మ వర్గం ఉంది, సో వాళ్ళ కమ్యూనిటీ ఉంది. సో వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే మన మన కులానికి ఒక నాయకుడు ఉన్నారు, మన కులాన్ని కాపాడాలి, మన కులానికి ఒక లీడర్ కావాలి అని చెప్పి చెప్తున్నారు. దాంట్లో తప్పే లేదు. నేనేమంటున్నానంటే మన కులానికి ఇవ్వాలి, దాని తర్వాత మరి మిగిలిన వాళ్ళు అవసరం వద్దా? మీకు ఓన్లీ ఒక కులంతో ఇస్తే మీకు సరిపోతుందా? ఆ మ్యాజిక్ ఫిగర్ మీకు వస్తుందా?
ముందు నుంచి ఏంటంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. సో అందరినీ సమానంగా చూసుకోండి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ కమ్యూనిటీస్, అన్ని క్యాస్ట్లు. మనకు వచ్చిన ప్రాబ్లం అంటే చాలా క్యాస్ట్లు ఉన్నాయి. బీసీలో తీసుకుంటే ఓ ఇంత ఉంది, చేయాల్సిందే. మరి ఓటు అడుగుతున్నారు కదా, ఆ ఓటు అడిగినప్పుడు మరి అందరికీ ఇవ్వాలి కదా. సో ఎవరికైతే ఏ కులానికైతే ఎక్కువ సీట్లు ఇచ్చారో డెఫినెట్లీ ఆ కులం అంతా అడ్డే వెళ్తాయి. సో అయిపోయింది. ఇప్పుడు ఈ కూటమి గురించి మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరూ చేశారు, చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గారు ఆయన కాపు కమ్యూనిటీకి ఆయన హెల్ప్ చేయబోతున్నారు, చాలా సంతోషం, చెయ్యాలి. పవన్ కళ్యాణ్ గారు కాపు కమ్యూనిటీకి హెల్ప్ చేయాలి, నేను కాదన్ను. కానీ మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. ఆలోచించారు, ఏదో చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కమ్మ కమ్యూనిటీకి సపోర్ట్, ఆయనే లైఫ్ చేయాలి, ఏం తప్పు లేదు. కానీ మిగిలిన వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. దాని తర్వాత మరి మిగతా కమ్యూనిటీ ఏదైతే చిన్న చిన్న కమ్యూనిటీస్ ఉన్నాయో వాళ్ళందరూ అంటే ఎవరికి ఇప్పుడు వెలమాస్ ఉన్నారు, లేకపోతే బ్రాహ్మిన్స్ ఉన్నారు. సో బీజేపీ పార్టీ అనేది ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ అది ఒక హిందూ పార్టీ అని చెప్పి స్టాంప్ అయిపోయింది. బీజేపీ పార్టీ అంటే ముస్లిం క్రిస్టియన్స్ ఏమంటున్నారంటే మాకు వద్దు సార్, మా వేరే పార్టీకి మేము వెళ్ళిపోతున్నాం, ఆ ఐడియాలజీ మీద ఉన్నారు. అసలు ఆ ఐడియాలజీ తీసేయాలి. బీజేపీ పార్టీ ఐడియాలజీ తీసేయాలి. వాళ్ళు చెప్పినప్పుడు హిందువే కాదు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఇదే ఈ సిక్, జైన్ వీళ్ళందరికీ మేము ఇస్తున్నాం, చేస్తున్నాం అని చెప్పి ఏం చేస్తారో చెప్పాలి. అది చెప్పకుండా మేము సెక్యులరిజం, సెక్యులరిజం అంటే ఏంటి ఎట్లా తెలుస్తుందండి? మాలాంటి వాళ్ళకి తెలుస్తుంది, కింద స్థాయి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వాళ్ళు వేరే ఫీలింగ్లో ఉన్నారు. ఇప్పుడు మాకు తెలంగాణలో మీరు వెళ్ళారంటే మజ్లిస్ పార్టీ ఉంది, two hundred percent Muslim property. Owaisi గారు మొహం మాట లేకుండా చెప్తాడు, ముస్లిం తప్ప మేము ఎవరికి చేయమంటారు. Best, I like him, salute. Owaisi గారికి నేను సెల్యూట్ కొడతాను. అలాగే ఒక్కొక్కరు చెప్పాలి, ఒకటి అది లేకపోతే ఇది. అది రెండు కాకుండా మధ్యలో గోడ మీద పిల్లిలా కూర్చొని అటు దుక్కుతాం ఇటు దుక్కుతాం అంటే అది కరెక్ట్ కాదు. ఎక్కడో డిసిషన్ తీసుకోవాలి, చెప్పాలి. ఆ విధంగా ఈసారి ఏంటంటే ముఖ్యంగా చాలా ఒక మంచి టెన్షన్లో ఉంది. కానీ నేను ఫీల్ అయ్యేది ఏంటంటే అండి, ఇప్పుడు సంక్షేమ కార్యక్రమాలు, డెవలప్మెంట్ ఏదో అంటున్నారు. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, మన దేశాన్ని కాపాడుతున్న సైనికులు ఉన్నారండి, ఈ భూమిని కాపాడుతున్న సైనికులు ఉన్నారు. పాపం వాళ్ళ భూమిని కాపాడడానికి ఎవరు లేరు, వాళ్ళ భూమిని కబ్జాలు జరుగుతున్నాయి. మన ఫ్యామిలీని కాపాడడానికి వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ తుపాకీ పట్టుకుని బార్డర్లో కూర్చుంటే వాళ్ళ ఫ్యామిలీని కాపాడడానికి ఎవరు లేరు. చాలా బాధాకరమైన విషయం. అదే పోలీస్ కూడా అంతే, స్టేట్ పోలీస్ అయినా సరే ఏదైనా ఒక ఆపద వస్తే పరిగెత్తి వెళ్ళి వచ్చేది వాళ్ళే. ట్రాఫిక్ పోలీస్ ఎండలో మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళంతా చేస్తే వాళ్ళ ఫ్యామిలీస్కి ఎప్పుడు చూసినా ఇబ్బంది. సో నేను ఇక్కడ అడిగేది ఒకటే, ఈ లాస్ట్, ఎందుకంటే రేపు ఒక రోజే ఉంది. నేను ఒకటే అడుగుతున్నానండి, దేశాన్ని కాపాడుతున్న వాళ్ళకి మీరు ఏం చేస్తారు చెప్పండి, వాళ్ళ ఫ్యామిలీస్కి మీరు ఏం చేయబోతున్నారు? నేను అడిగేది ఎడ్యుకేషన్ వాళ్ళకి ఫ్రీ, మెడికేషన్ వాళ్ళకి ఫ్రీ ఇవ్వాలి. అదే మాదిరిగా పోలీసు కూడా అదే మాదిరిగా ఎడ్యుకేషన్, మెడికేషన్ ఫ్రీ ఇవ్వాలి. వాళ్ళు ఎక్కడెక్కడో క్యాంపులకి వాటికి వీటికి టెర్రరిస్ట్ యాక్టివిటీకి పోతున్నారు, వస్తారో లేదో తెలియదు. అలాంటి వాళ్ళని మనం కాపాడాలి. అంటే మనం అంటే గవర్నమెంట్ కాపాడాలి. ఏ గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ చేయాలి. అలాగే మొన్న కరోనా వచ్చినప్పుడు మరి చాలా, అదే నిజంగా చెప్పాలంటే ఆ విషయంలో మట్టుకు జగన్ గారు చాలా బాగా చేశారు. కరోనా మ్యాటర్లో చాలా బాగా హ్యాండిల్ చేశారు. అని తమిళనాడు, కర్ణాటక అన్ని చూస్తూనే ఉన్నాను, చాలా బాగా చేశారు. కానీ కరోనాలో పనిచేసిన డాక్టర్లు, నర్సులు ఎంతోమంది వాళ్ళ లైఫ్ను వాళ్ళు పోగొట్టుకున్నారు. ఆ అంబులెన్స్ తోలేవాడు, ఆ స్ట్రెచ్చర్ తీసుకునేవాడు, అదే మాదిరిగా ఆ నర్సులకి, మేల్ నర్స్, ఫీమేల్ నర్స్ పిల్లలకి వైద్య విద్య విషయంలో వాళ్ళకి గవర్నమెంట్ సాయం చేయాలి. వాళ్ళు ఒకరు ప్రాణాలను కాపాడడానికి వస్తున్నారు. మనం మనం హాస్పిటల్కి వెళ్తున్నాం, వన్స్ మనకి నయం అయిన తర్వాత ఇంక లేచి వెళ్ళిపోవడమే. వాళ్ళ చేతిలో యాభై వంద పెట్టి వెళ్ళిపోవడం. వాళ్ళు ఎంత రిస్క్ తీసుకున్నారు, ఎంత డేంజర్ తీసుకున్నారు, బంధువులు కూడా దగ్గర రాని ప్లేస్లో వాళ్ళని పెట్టి చేశారంటే వాళ్ళకి ఏమండి మేము ఇచ్చేది? మనం వాళ్ళని అడగాలండి. వాళ్ళ పిల్లలకి పాపం ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మెడికేషన్ ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి. ఆఖరికి మహిళలకి మేము అది చేసాం, మహిళలకి అది చేసాం, ఇది చేసాం, అది చేసాం అంటున్నారు. ఓకే చేయండి. నేను అనేది ఒకటే, ఉద్యోగంకి మహిళలు వెళ్తున్నారు, పాప కష్టంతో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి దారి లేక ఎండ అయినా వర్షం అయినా చలి అయినా వేడి అయినా వెళ్తారు. వాళ్ళకి ప్రతి నెల మీకు తెలుసు ఆ మూడు రోజులు అనేది చాలా కష్టమైన రోజులు. ఆ మూడు రోజులు వాళ్ళకి లీవ్ ఇవ్వాలి, వాళ్ళకి శాలరీ ఇవ్వాలి, శాలరీ కట్ చేయకూడదు. వీక్లీ హాలిడేతో పాటు వాళ్ళకి ఆ మూడు రోజులు వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ఇంట్లో ఒక మహిళ లేకపోతే అది ఎంత గందరగోళం ఉంటుందో ఆ ఇంటికే తెలుసు. ఓ తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక అమ్మ, ఒక భార్యగా అన్ని చేయాలి. దాంతోపాటు మళ్ళీ వెళ్ళిపోయి పని చేయాలి. ఇలాంటి విషయాలు మీరు ఆలోచించాలి. ఈ దీని గురించి మీరు అసలు ఎవరు ఆలోచించకుండా ఏదేదో ఆ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ అది ఇది అంటారు. ముందు మనిషి బ్రతకడానికి ఉండడానికి ముందు ఆలోచించాలి. అందుకే నేషనల్ పార్టీ, నేను మాట్లాడుతూ national party Congress, B J P, communist party. మళ్ళీ ఇది ఇటు వస్తే ఇది వేరే పార్టీ, ఇది ఇక్కడ గొడవలు, క్యాస్ట్ ఫీలింగ్ ఇదంతా ఇక్కడ గొడవలు. చేయండి, కాపాడండి, మీ క్యాస్ట్ని కాపాడండి. కానీ మీరు ఆలోచించండి, ఎవరు ఎవరిని చేస్తే ఏంది. ఇప్పుడు పూర్ క్లాస్ ఉంది, మిడిల్ క్లాస్ ఉంది, అప్పర్ క్లాస్ ఉంది. పూర్ క్లాస్ వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. ప్రజెంట్ గవర్నమెంట్ పూర్ క్లాస్ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఆ పెన్షన్స్ అయినా సరే, ఆ స్కూల్స్ అయినా సరే, నేను కూడా చూశాను, నేను తిరుగుతున్నాను కదా, అన్నీ చూశాను, బాగానే ఉంది. మిడిల్ క్లాస్ వాళ్ళు కొంచెం హ్యాపీగా లేరు, కొంచెం అన్హ్యాపీగా ఉన్నారు. ఇకపోతే పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, ఎవరికి ఏ డబ్బు ఇవ్వాలి ఇవ్వాలి, ఇస్తారో వాళ్ళు పని చేసుకొని పోతారు. సో ఎవరికి ఏం బెనిఫిట్ వచ్చిందో డెఫినెట్గా వాళ్ళు ఓటు ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళకే వేస్తారు. ఎవరికైతే బెనిఫిట్ రాలేదో వాళ్ళు ఉల్టాగా వేస్తారు. ఆ లాస్ట్ మినిట్లో పోలింగ్కి వెళ్ళే ముందు వాళ్ళ బుర్ర ఎలా పనిచేస్తుంది, ఎలా ఆలోచిస్తారో అది నాకు తెలియదు. కానీ నా బాధ ఏంటంటే ముందు మహిళల్ని నేను చెప్పిన వాటిలో మీరు రక్షించాలి. అలాగే మెటర్నిటీ లీవ్ చూసినప్పుడు కూడా వాళ్ళకంటే ఫుల్ శాలరీస్, వర్కింగ్ పీపుల్కి ఫుల్ శాలరీస్ వాళ్ళకి ఇవ్వాలి. అలాగే యూత్ పల్లెటూరు నుంచి చాలామంది పిల్లలు ఈరోజు మంచి పొజిషన్కి వెళ్ళారు. వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళకి ఏంటంటే కన్సెషన్ ఇవ్వాలి. అది ట్రైన్ అయినా సరే, బస్ అయినా సరే. భవిష్యత్తులో మనకి మంచి కుర్రాలు కావాలి. అసలు ఈ దేశానికి మంచి ఎడ్యుకేషన్ ఉన్న పిల్లలు కావాలి. అది విలేజ్లో ఉన్నారు, సిటీలతో పాటు విలేజ్లో ఉన్నారు. అలాంటి ప్రోగ్రెస్ ఆ టైప్లో ఏంటంటే ప్రోగ్రెస్ ఇప్పుడు అన్ని ల్యాప్టాప్ అవి ఇవి ఇస్తున్నారు, కానీ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం లేదు. సో ఆ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం, అలాగే ముఖ్యంగా వ్యవసాయం, వ్యవసాయానికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎవరైతే వ్యవసాయానికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. సో ఇది నా మేనిఫెస్టో, ఇది నా agenda. Bus free, bus free అన్నారు. ఈ మేనిఫెస్టోలన్నీ ఎన్ని రోజులు ఉంటాయి, ఎన్ని రోజులు పోతాయో తెలియదు. అందుకే ఇది గొప్ప, ఇది తక్కువ అని నేను చెప్పను. ఎవరైతే చెప్పింది చేశారో గ్రేట్, ఎవరైతే ఇంకేదో చెప్తున్నారో వాళ్ళు చేశారంటే ఆఖరి దాకా చేశారంటే గ్రేట్. మొత్తానికి అందరూ బాగుండాలి. Upper class, middle class, lower class అందరూ బాగుండాలి. ఈ దేశం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి.
రాష్ట్రంలో ఏ పార్టీ
లేదు ఇక్కడ ఒక పార్టీ మిగతా చెప్పింది ఏంటి, నేను నలభై ఐదు సీటు వైఎస్ఆర్సీపీ ఇచ్చారు, మిగిలిన వాళ్ళు ఇవ్వలేదుగా. అలాగే దాంట్లో మైనస్ ఇప్పుడు కాంగ్రెస్లో ఏమో ముస్లిమ్స్కి ఇచ్చారు. హ్యాపీ, ఇవ్వండి, ఇవ్వాలి. క్రిస్టియన్స్కి ఆల్రెడీ వాళ్ళ రిజర్వేషన్స్ వాళ్ళకు ఉన్నాయి. ముస్లిం ముస్లిమ్స్ మీరు వాడుకోండి, ఇప్పుడు చేయండి. మీరు ఎప్పుడు బాధపడతారు కదా మాకు ఇంపార్టెన్స్ లేదు, ఇంపార్టెన్స్ లేదండి. రండి, చేయండి, శాసనసభలో కూర్చోండి, మీ కమ్యూనిటీని మీరు తీసుకురండి. Thanks చెప్తున్నాను. అంటే మొన్న కూడా ప్రియాంక గాంధీ గారు ఒక చిన్న వైరల్ మెసేజ్ పెట్టారు. నాకు చాలా బాధ ఏంటంటే మా తండ్రి ఓ చోటుకి వెళ్తే మళ్ళీ రిటర్న్లో మా తండ్రిని ముక్కలు ముక్కలుగా చేసి డబ్బాలో వేసి మీరు పంపారు, అలా చేయాల్సింది కాదు కదా, ఆ బాధ ఇంకా నాకు ఉంది అని చెప్పి ఆవిడ చెప్పింది. టూ హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. ఎవరికైనా సరే, ఎవరికైనా అలాంటివి జరిగితే వాళ్ళ మనసులో బాధ ఉంటుంది. కానీ నేనేంటంటే ఎవరైతే చేశారో వాళ్ళ మీద మీరు పెట్టండి. మీరు అందరి మీద ఎందుకు కోపం చూపిస్తున్నారు? మేమంతా ఒకటే. బాధ నిజంగా బాధ, కానీ ఎవరు చేశారో వాళ్ళని మీరు వదలొద్దు, వాళ్ళని మీరు ఖండించండి, వాళ్ళకి శిక్ష ఇవ్వండి. అందరినీ అలా చేస్తే ఎట్లా? ఇండియన్స్ అలా కాదు, భారతీయులు అలా కాదు. మాకు అందరూ కావాలి, నాకు అందరూ కావాలి. ఎందుకంటే ఈరోజు నేను కేవలం ఒక కమ్యూనిటీ, ఒక క్యాస్ట్ రాలా. అందరూ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, కాపు, కమ్మ, రెడ్డి అందరూ ఈరోజు నన్ను ఈ లెవెల్లో చేశారు. దానికి నా అందుకే చెప్తున్నాను, నేను నా క్యాస్ట్ నాకు ఉంది, ఇంపార్టెన్స్ ఉంది, కానీ అందరూ వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్, వాళ్ళ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి అన్యాయం జరగకూడదు. అదనమాట. Okay, thank you.